పార్లమెంటులో అరకు కాఫీ స్టాల్ ప్రారంభోత్సవానికి ఏపీ నుంచి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి, ఏపీకి చెందిన కొందరు ఎంపీలను ఆహ్వానించారు. స్టాల్ ప్రారంభించిన తర్వాత స్పీకర్ సహా ఎంపీలు కాఫీని సేవించి దాని రుచిని గురించి ప్రశంసించారు. ఈ సందర్భంలో స్థానిక అరకు ఎంపీని ఎందుకు ఆహ్వానించలేదని ఎవరూ ప్రశ్నించకపోవడం దారుణం.
She is a tribal tribal girl. Number two, she is a Y S R party. Number three, she is not that much capable to question them అని అనుకుంటున్నాను. నేను నేను ఈ రోజున ఒక ఒక ప్రశ్న అడుగుతున్నాను గౌరవ పార్లమెంట్ సభ్యులందరినీ. ఎవరైతే ఆ కాఫీ ఫంక్షన్కి వెళ్ళారో వారందరికీ కూడా, ఎందుకంటే విశాఖపట్నం జిల్లా నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి ఎంపీలు మొత్తం మొత్తం అందరూ కలిపితే ఒక ముప్పై ముప్పై రెండు మంది ఉంటాం. ఈ మాత్రం అందరూ ఉన్నటువంటి వాళ్ళని పిలిచి మీరు ఫంక్షన్ చేస్తే మీ మీకే కదా ఆ యొక్క గొప్పతనం. ఎందుకు ఎంత మరీ నేరో మైండెడ్గా మీరు మీరు బిహేవ్ చేసి మీరు ఎందుకు శునకానందాన్ని పొందుతున్నారు? ఏదో సామెత ఉంది, గురువింద కింద గింజ దాని క్రింద మచ్చ తెలుసుకోదట. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మిగతా పార్టీల్ని, మిగతా నాయకుల్ని చాలా దారుణంగా విమర్శించే వాళ్ళు ఈ చిన్న విషయంలో వాళ్ళు ఎందుకు కనీసం ప్రోటోకాల్ మర్చిపోయారో నాకు చాలా ఆశ్చర్యంగా, చాలా దిగ్భ్రాంతికరంగా ఉంది. అది కాకోకుండా అన్నిటికన్నా మించి this is just breach of privilege. M P గారికి బ్రీచ్ ఆఫ్ ప్రివిలేజ్ ఇది. She can definitely go to the even apply for the just breach of privilege. She can approach Honourable Prime Minister, she can approach Honourable President ji, she can also approach Honourable Speaker. నేను ఒకటే కోరుతున్నాను, మేమందరం కూడా కేవలం వెనుకబడినటువంటి వర్గాలు, అలాగే అణగారిన వర్గాలు అనేటువంటి ఉద్దేశంతోనే మీరు మమ్మల్ని కావాలని చిన్న చూపు చూస్తున్నారని నేనైతే భావిస్తున్నాను. మీరు ఈ రకమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటే మేము దీన్ని రాష్ట్రం అంతా కూడా ప్రచారం చేస్తాం. మీ పార్టీ అంతా కూడా ఈ సామాజిక వర్గాల్ని ఏ రకంగా చిన్న చూపు చూస్తుందో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మేమంతా తెలియజేస్తాం. తప్పనిసరిగా మీరు జరిగిన విషయాన్ని మీరు ఒకసారి రిపెంట్ అయ్యి మీరు తప్పనిసరిగా మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకుని మమ్మల్ని కూడా పిలిచి మీరు మరొక అకేషన్లో మీరు తప్పనిసరిగా న్యాయం చేస్తారని, నేను అంతకన్నా ఎక్కువ క్రిటిసైజ్ చేయలేను. న్యాయం చేయాలని నేనైతే డిమాండ్ చేస్తున్నాను. తప్పనిసరిగా ఈ జరిగినటువంటి ఆ ప్రివిలేజ్ స్పీచ్ని మీరు జ- సరిదిద్దుకుంటారని, మాలాంటి వాళ్ళందరూ కూడా కనీస గౌరవం ఇవ్వాలని మీ ద్వారా రా- ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి గో- మరి నాయకులు, జ- గౌరవ స్పీకర్ గారు కావచ్చు, గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు, గౌరవ ఇంకా ఎంతోమంది నాయకులందరూ ఉన్నారు. వారందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేమందరం కూడా తప్పనిసరిగా ఇలాంటి మీరు బ్రీచ్ ఆఫ్ ప్రివిలేజ్ చేయొద్దు. ఇది డెమోక్రసీ. పార్లమెంట్ అంటే ఇది పార్లమెంట్ అంటే డెమోక్రసీకి టెంపుల్. ఆ టెంపుల్లో మీరు ఎలాంటి తప్పులు చేస్తే పార్లమెంటు మిమ్మల్ని క్షమించదు, రాష్ట్ర ప్రజలు క్షమించరు, దేశ ప్రజలు.